This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Hyderabad మహానగరంలోని బాపు ఘాట్ని ఎలా తీర్చిదిద్దారు అనేది మనం Gandipet Welfare Society founder president Rajashree madam ఉన్నారు. మేడం అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
యశ్వంత్ రామూర్తి గారు ఫస్ట్ మేము వెళ్ళి ఆయన్ని అడిగాము అని అడిగితే, "Yes, definitely you can do. Bapu Ghat మనకి లంగర్ హౌస్లో ఉంది. It is not a very huge well. అది మీకు చేయటానికి చాలా ఈజీ అవుతుంది రాజశ్రీ, so you take it up first" అని అన్నారు. So we went and approached Divi Labs, Mrs Kiran గారిని అడిగితే వాళ్ళు with a lot of generosity they donated, and Gandipet Welfare Society కూడా దాంట్లో డొనేషన్ ఇచ్చి, అకర్మ అని ఆ ఆర్కిటెక్ట్స్ని యశ్వంత్ రామ్మూర్తి గారే మాకు చెప్పారు. So Akarma Architects, when you take up conservation of a heritage property, you have to go with conservation architects. You cannot go with ordinary architects. So conservation architects Akarma వాళ్ళు చేశారు. And then we did the funding with support from a lot of company. One year పట్టిందండి. బాపుఘాట్ స్టెప్ వెల్ 350 సంవత్సరాల కిందట మూసీ రివర్ పక్కనే కట్టారు. It is right next to the Musi River. So well కంప్లీట్గా డర్టీ వాటర్తో ఫిల్అప్ అయిపోయింది. Full, it was filled with C&D waste and garbage. So it is two floors. It was that dirty. Then when we started cleaning, first floor బయటపడింది, దాని తర్వాత సెకండ్ ఫ్లోర్ బయటపడింది. ఇంకా కొంచెం కిందకి వెళ్ళేటప్పటికి ఇంకా ఓన్లీ రాక్ ఫార్మేషన్ వచ్చింది. So we realize that it is 25 feet డెప్త్లో ఉంది. Beautiful step well. I think ఆ రోజుల్లో దాన్ని కట్టడం చూస్తే లేడీస్ కోసమని కట్టినట్టు అనిపించింది, వాళ్ళ బేదింగ్ కోసమని. అండ్ టూరిస్ట్ కూడా వచ్చినప్పుడు కొంచెం లేడీస్ లోపల ఉండొచ్చు, మేబీ మెన్ బయట ఉండి వాళ్ళ నీళ్ల కోసం అవసరాలన్నీ తీర్చుకునేటట్టు అనిపించింది మనకు. అది మహిళలకి సంబంధించిన స్నానం చేయడానికి అండ్ అలంకరణకి సంబంధించిన ప్లేస్ లాగా డెవలప్ చేశారు ఆ రోజుల్లో ఆ రాజులు అని మాకు అనిపించింది. ఆ చుట్టుపక్కల లోకల్ పీపుల్ అందరూ కూడా చాలా అప్రిషియేట్ చేశారండి. సో ఇప్పుడు అందమైన స్టెప్ వెల్ బయటకు వచ్చింది అనగానే చాలా మంది చాలా అప్రిషియేట్ చేశారండి. There is a Gandhi Digital Museum కూడా ఉంది ఆ కాంపౌండ్ లో. సో దానికి చాలా మంది మెడిటేషన్ కి అండ్ యోగా చేయటానికి, వాకింగ్ కి, కరాటేకి చాలా మంది వస్తారు, వందల మంది వస్తారు, చుట్టుపక్కల తిరుగుతున్నారు. బ్యూటిఫుల్గా మేము లాన్స్ వేసాము, అదంతా చాలా బ్యూటిఫుల్గా చేసాము కాబట్టి they are all very happy. Government has given us the whole compound to maintain. Gandhiji digital మ్యూజియంని and Gandhi బాపు ఘాట్ని అండ్ ఈ స్టెప్ వెల్ని, the gardens అవన్నీ ఇప్పుడు మాకు మెయింటెనెన్స్కి ఇచ్చారు. We are renovating the whole place. We will open it to the public. వందల్లో వచ్చేటట్టు ఉందండి, because we will be advertising even in GMR ఎయిర్పోర్ట్లో. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ వాళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్నారు. చేసిన తర్వాత it is a very beautiful tourist area and the compound చాలా బాగుంటుంది. అండ్ స్కూల్ చిల్డ్రన్కి, because of the digital Bapu museum, it should attract a lot of tourist. Step well 25 feet depth ఉందండి. It is completely gets full all the time, there is water. And during monsoons మేము వాటర్ బయట గార్డెన్కి వాడేస్తూ ఉంటాము. లేకపోతే it will completely get immersed, which is good, that much of water. ఇదంతా న్యాచురల్ ఆక్విఫర్స్ నుంచే వస్తుంది వాటర్. అండ్ వాటర్ కూడా మేము ఎవ్రీ 6 మంత్స్కి అలాగా టెస్టింగ్ పంపిస్తాము. టెస్టింగ్ చేసి నో సూయేజ్ లోపలికి రాకుండా అదంతా కూడా మేము చెక్ చేస్తూ ఉంటాం. ప్రస్తుతానికి it is very good pure water. అది గార్డెనింగ్కి వాడతాము. And slowly we should be able to supply water to the public also. RO water పెడదాం అనుకుంటున్నాము భవిష్యత్తులో. చాలా సంతోషంగా ఉందండి. మిగిలిన స్టెప్ వెల్స్ కన్నా కూడా that compound and then the Bapu Ghat where his actual ashes were immersed there, and then దాని మీద బాపు ఘాట్ కట్టారు. అది చాలా రెనోవేట్ చేస్తున్నాము. అండ్ the Bapu digital మ్యూజియంని, the step వెల్ని అదంతా చేసేదానికి మహాత్మా గాంధీ అంటే మాకు అందరికీ చాలా ఇష్టం. సో చిల్డ్రన్కి కూడా ఇప్పుడు ఎప్పటికీ ముందు తరాలకు కూడా ఆయన్ని మర్చిపోకుండా చేసేటట్టు బిరాడ్ యాగ్నిక్ అని, he's a big Gandhian, ఆయన సపోర్ట్తో చేస్తున్నాము. సో ఆయన దగ్గర చాలా మెటీరియల్ ఉంది, గాంధీజీ గారి మెటీరియల్. ఢిల్లీలో కూడా చాలా ఆయన గాంధీ గారి మీద చాలా రీసెర్చ్ చేసి చాలా ఇన్స్టిట్యూషన్స్ కూడా పెట్టారు. సో ఆయన సపోర్ట్తో చేస్తున్నాం కాబట్టి ముందు తరాలకి ఆయన హిస్టరీ, ఆయన చేసింది, ఫోటోగ్రాఫ్స్, the media ద్వారా will be very helpful to the students. విద్యార్థులకి చాలా ఉపయోగపడుతుందని మా ఆశ.